నమస్కారం, కేరళా సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు ప్రముఖ astro numerologist Brahmasri doctor JKR గారు ఉన్నారు. వీరు ఆస్ట్రో న్యూమరాలజీతో పాటు న్యూమరాలజీ, ప్రొనాలజీ, సిగ్నేచరాలజీ, రుద్రాక్షలు, మంత్రశాస్త్రం, ప్రశ్న శాస్త్రం, పుట్టుమచ్చల శాస్త్రం ఇలా 11 శాస్త్రాలలో ప్రావీణ్యం కలిగి ఉన్నారు. మీరు కూడా డాక్టర్ JKR గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి లైవ్ లో మాట్లాడవచ్చు. అలాగే వారిని వ్యక్తిగతంగా నేరుగా సంప్రదించాలి అనుకుంటే వ్యక్తిగత నెంబర్లు కూడా స్క్రోల్ అవుతున్నాయి. ముందుగానే అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవచ్చు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, పోయిన వారం జూన్ నెలలో పుట్టిన వారి లక్షణాలు, మనస్తత్వం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వారం జూలై నెలలో పుట్టిన వారి లక్షణాలు, వారి మనస్తత్వం ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ప్రతి వారం మనం ఒక నెలలో పుట్టిన వారి గురించి ప్రేక్షకులకు తెలియజేస్తున్నాం. ఈ నెలలో జులై నెలలో పుట్టిన వారి యొక్క మనస్తత్వం. మనకి ఇంగ్లీష్ లెక్కల ప్రకారం జులై అంటే 7 నెలమ్మా. 7 అంటే కేతువు సంబంధించిన నెల. అయితే ఈ జులై నెలలో పుట్టిన ప్రతి వ్యక్తులు కూడా మంచి చాకచక్యం కలిగిన వారై ఉంటారు. అంటే మహా తెలివిగల వారైనా ఉంటారు. కాకపోతే కష్టపడి పైకి రావటం జరుగుతుంది. వీరి జాతకరీత్యా కష్టే ఫలి అనేదే వీళ్ళు ఎక్కువగా నమ్ముతారు. అలాగే ఇతర విషయాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టరు. తను చేసిన పని మీదే, తను ఏదైతే చేద్దామనుకుంటున్నాడో దాని మీదే మనసు పెట్టి దానిలో ఉత్తీర్ణత సాధించే వైపు పయనం ఉంటుందమ్మా వీళ్ళది. అయితే ఈ జులై నెలలో పుట్టిన చాలా మంది ప్రముఖులు ఉన్నారు. అలాగే సినిమా యాక్టర్లు ఉన్నారు, అలాగే రాజులు కూడా ఉన్నారు. ఉదాహరణకి మనకి జార్జ్ ఇంగ్లాండ్ చక్రవర్తి, ఆయన జులై 4వ తారీఖున పుట్టారు. అలాగే సినీ నటి సౌందర్య అందరికీ తెలిసింది, జులై 18వ తారీఖున పుట్టింది ఆవిడ. అలాగే కైకాల సత్యనారాయణ గారు, ఈ మధ్యకాలంలో వెంకయ్య అవార్డు కూడా తీసుకున్న కైకాల సత్యనారాయణ గారు జులై 25వ తారీఖున ఆయన పుట్టడం జరిగింది. అలాగే మీకు బొబ్బిలి మహారాజు జూలై 20వ తారీఖున బొబ్బిలి మహారాజు గారు పుట్టారు. అక్కినేని నాగార్జున జూలై 20వ తారీఖున పుట్టారు. అలాగే రాజేంద్ర ప్రసాద్, హాస్య నటుడు, సినిమా నటుడు రాజేంద్ర ప్రసాద్ జూలై 19వ తారీఖున పుట్టారు. అంటే జూలై నెలలో చాలా మంది సినిమా యాక్టర్లు అలాగే మహారాజులు కూడా ఉన్నారు. కాబట్టి ఈ జూలై నెలలో పుట్టిన వారు తక్కువ అంచనాకు వేయటానికి లేదు. కింద స్థాయి నుంచి పైకి ఎదుగుదల ఉంటుందని చెప్పవచ్చు. అయితే వీళ్ళకి మాత్రం గ్యాస్ ట్రబుల్, అలాగే నరాల బలహీనత, ఈ రెండు డిసీజులు ఈ జులై నెలలో పుట్టిన వారికి అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే వీరికి ఆదివారము బుధవారము బాగా కలిసి వచ్చే వారం అని చెప్పాలి. ఆకుపచ్చ రంగు కానీ పసుపు రంగు కానీ బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ గ్యాస్ ట్రబుల్, నరాల బలహీనత ఉన్నవారు మాత్రము ఎమరాల్డ్ గ్రీన్ కుడి చేతి చిటికిన వేలికి ధరించండి. అయితే జులై నెల మాత్రమే గుర్తున్న వాళ్ళు మాత్రమే డేట్ ఆఫ్ బర్త్ గుర్తున్నట్లయితే లగ్నము, రాశి, నక్షత్రము అలాగే దాన్ని పరిశీలించి పెట్టుకోవాలి తప్ప ఏది గుర్తులేదు సార్ నాకు జులై నెల మాత్రమే పుట్టినట్టు గుర్తుంది, అలాగే నాకు ఇలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఆకుపచ్చ ఎమరాల్డ్ గ్రీన్ కుడి చేతి చిటికిన వేలికి గనక పెట్టుకున్నట్లయితే డెఫినెట్గా మంచి రిజల్ట్ వస్తుంది. ఏది ఏదేమైనప్పటికీ జులై నెలలో పుట్టిన వారు వారు అనుకున్న గోల్ని సాధించి తీరుతారు, జీరో నుంచి హీరోగా మారతారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎవరైనా జులై నెలలో పుట్టి ఇబ్బందులు పడుతున్న వారు first of all numerology correction తీసుకోండి. అలాగే ఫర్దర్గా వారు ఎవరిని ఏం చేసుకుంటే ఆ వారిలాగా జులై నెలలో పుట్టిన వారిలాగా మంచి స్టేజ్కి వెళతారనేది తెలుసుకోండి. అలాగే వీరి ఇష్టదైవము వెంకటేశ్వర స్వామిని కొలవాలి. అలాగే వీరు సాయిబాబాని, వెంకటేశ్వర స్వామిని ఇద్దరిని కూడా ప్రతి నిత్యము గురువారం గురువారం సాయిబాబా గుడికి, శనివారం శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. తులసి మాలని మాత్రము శనివారం శనివారం వెంకటేశ్వర స్వామికి గనక ఈ జూలై నెలలో పుట్టిన వారు వేసినట్లయితే వారికి ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ తొలగిపోయి ఆనందమయ జీవితాన్ని గడుపుతారు. God bless.
Okay sir, మొదటి కాలర్ సిద్ధంగా ఉన్నారు, కాల్ చేద్దాం. హలో,
హలో,
నమస్కారం అండి. మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు దేవి, పుత్తూరు నుంచి కాల్ చేస్తున్నా మేడం.
దేవి గారు, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బాబు గురించి అడుగుతామని.
మీ బాబు గురించి. మీ బాబు పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
PS Surya 20
20
September
September
2002.
2002. ఇంట్లో అందరు ఏమని పిలుస్తూ ఉంటారు బాబుని?
సూర్య అనే పిలుస్తాం మేడం.
సూర్య అని పిలుస్తూ ఉంటారు. బాబు గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
వాడి పేరు ఎట్లా ఉంది, వాడి ఫ్యూచర్ ఎట్లా ఉంది అడుగుతామని.
ఓకే, తప్పకుండా తెలియజేస్తారు. డాక్టర్ జేకేఆర్ గారితో మాట్లాడండి.
అమ్మా పిఎస్ సూర్య అందరూ ఏమని పిలుస్తారమ్మా బాబుని?
సూర్య సూర్య అని పిలుస్తారు. సూర్య అని పిలుస్తారు.
రైట్ అమ్మా, పిఎస్ సూర్య అంటే 24 అనే నెంబర్లో ఉందమ్మా. బాబు బర్త్ నెంబర్ 20వ నెంబరు అంటే 20వ తారీఖు, అలాగే 9/2002 అని చెప్పారు. బర్త్ నెంబర్ 2, ఆ డెస్టినీ నెంబర్ 6. అంటే ఈ కాంబినేషన్ అంత మంచిది కాదమ్మా. ఆరోగ్యపరంగా తరచూ ఏదో ఒక ఇబ్బందులు పడుతూ ఉంటాడు బాబు. ఎనివే మంచి తెలివిగలవాడు, కానీ చదువులో యావరేజ్గా ఉంటుంది. కాబట్టి ఈ బాబుకి మీరేం చేయాలి అని అంటే సూర్య అనే దాంట్లో SURYYA అని పెట్టుకోండి అమ్మ. సూర్యలో డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. ఒక వై అడిషనల్ గా యాడ్ చేసుకోండి, సూర్య సూర్య అని పిలవండి. అలాగే పిఎస్ సూర్య కన్నా కూడా మీరు ఇది అవాయిడ్ చేసి ఓన్లీ సూర్య అని కనుక పెట్టుకున్నట్లయితే before breakfast 14 times, after dinner 14 times, ఇలా ఒక 9 కోర్సులు కనుక చేసినట్లయితే, 9 నుంచి 11 కోర్సులు కనుక చేసినట్లయితే డెఫినెట్ గా చదువులో కానీ ఆరోగ్యపరంగా కానీ మంచి రిజల్ట్ వస్తుంది. బాబుకి yellow colour, white colour lucky colour గా చెప్పుకోవాలి. తూర్పు ఉత్తర దిక్కులు బాగా కలిసి వస్తాయమ్మా. బాబు చదవాలనుకున్నా, బాబుకు సంబంధించిన ఏ పని చేసినా తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం వైపు కూర్చోబెట్టి చేయించండి, మంచి రిజల్ట్ వస్తుంది. కుదిరితే మాత్రం ఈ బాబు సాయిబాబా యొక్క మంత్రం ఒకటి ఇస్తానమ్మా. ఇది కంపల్సరీ బాబుతో కానీ, ఒకవేళ బాబు చేయకపోతే మీరు బాబు చేస్తే 90% రిజల్ట్ వస్తుంది. ప్రతి నిత్యం చేయించండి. ఓం జైనే నమః అనే మంత్రాన్ని బాబు చేయాలి, మీరు చేయాలమ్మా. అలాగే మీరు బాబు కోసం ఓం క్రీం మహాకాళికాయే స్వాహ అనే మంత్రాన్ని మాత్రం మీరు చేయండి. చేసి బాబు మనకు అనుకూలంగా మారాలి, బాగా చదువుకోవాలి. అలాగే బాబుకి భయం అనేది ఎక్కువగా ఉంటుందమ్మా. ఆ దడుపు అనేది కూడా అంటే పిరికితనం, లోపల భయం, పైకి మాటలు మాత్రం చాలా గాంభీర్యంగా మాట్లాడతాడు, ఇన్నరగా మాత్రం భయం ఉంటుంది, అది కూడా పోతుంది చేసినట్లయితే. అమ్మవారి గుడికెళ్ళి బాబు పేరు మీద దీపారాధన, అలాగే అష్టోత్తరము, కుంకుమార్చన చేయించే ప్రయత్నం చేయండి. అది కూడా మీరు చేయించవలసింది గురువారం గురువారం చేయించండి. ఇలా ఒక 6 లేక 7 గురువారాలు చేసేలోగానే అన్ని రకాలుగా బాబు బాగుంటుంది. సూర్యాలో ఒక వై పెట్టుకోండి చాలు, చాలా బాగుంటుంది. God bless you.
విన్నారు కదండి, జూలై నెలలో పుట్టిన వారి మనస్తత్వం ఎలా ఉండాలి, వారి లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వాళ్ళు ఆరాధించే దైవము సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, అలాగే వారు ధరించాల్సిన ఉంగరము గ్రీన్ ఎమరాల్డ్ అని కూడా తెలియజేశారు. ఇవన్నీ పాటించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయని చెప్తున్నారు. ఓకే సార్, మనం సెప్టెంబర్ 8న మీరు గుడివాడలో నిర్వహించబోతున్న అనంత పద్మనాభ స్వామి వ్రతం వివరాలు తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతం మనం ప్రతి సంవత్సరము భాద్రపద శుక్ల చతుర్దశి నాడు చేస్తున్నాం. పోయిన సంవత్సరం సెప్టెంబర్ 18 చేసామమ్మా. ఈ సంవత్సరం మాత్రం సెప్టెంబర్ 8 అనగా రేపు సోమవారం గుడివాడలో మినీ ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు రంగరంగ వైభవంగా జరుపుటకు ప్లాన్ చేశాం. అయితే చాలా అతి తక్కువ మందికి మాత్రమే రిజిస్ట్రేషన్లు ఉన్నాయమ్మా. అది కూడా ఇంకా మనకి ఇంకా వారం రోజులు, ఇంకా 6-7 రోజులు టైం ఉంది కాబట్టి వారు ముందుగానే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఎందుకంటే అప్పటికప్పుడు వచ్చి మేము పూజలో కూర్చుంటాము అంటే ఈ పూజ అందుబాటులో ఉండదు కాబట్టి ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చేయాలి. అసలు ఈ పూజని ఎవరు ఎందుకు చేయాలి అనేది మనకు ప్రేక్షకులు ప్రతి వారం చెప్తూ ఉన్నాం. ధర్మరాజు, అలాగే కౌండిన్యుడు, అలాగే నగస్య మహాముని, సగర, అలాగే దిలీప భరత, అలాగే ఎంతో మంది హరిశ్చంద్రుడు, ఎంతో మంది చక్రవర్తులు ఈ పూజ చేసి లబ్ధి పొందినట్లుగా మనకి భవిష్యత్ పురాణంలో లిఖించబడి ఉన్నది. ఎవరికైనా ఈ శాస్త్రములు గనక అలాగే గ్రంథాలు చదివే ఉద్దేశం ఉన్నా తెలిసినా ఇది ఒక్కసారి మీరు చూడండి, దీని యొక్క ప్రత్యేకత ఏమిటి, ఎందుకు చేయాలని నేను చెప్పే కన్నా దాంట్లో స్వయంగా మీకే వివరించారు. అయితే ఈ పూజ ఎందుకు చేయాలి? కుజ కాలసర్ప నాగదోషాలు ఉన్నవారు, అలాగే ఆర్థిక ఇబ్బందులు పడుతున్నవారు. కుజ కాలసర్ప నాగదోషాలు ఎలా తొలుగుతాయనంటే అనంతుడు అంటే సప్త ఋషులు కానించి నవగ్రహాలు కానించి సర్వము ఆయనలోనే ఉన్నాయి. మనకి ఉదాహరణకు ఒకటి చెప్పాలి. ఏమిటి అనంటే కృష్ణ అవతారంలో ఉన్నప్పుడు కృష్ణుడు మొన్ను తింటున్నాడు అన్నప్పుడు యశోద నాలికి జోప అన్నప్పుడు నోరు తెరిచి చూస్తే భూగోళం మొత్తం ఆ నోట్లో కనపడి యశోద మూర్చపోయిన సందర్భాలు మనం చూసామమ్మా. చాలా సినిమాల్లో చూసాం, గ్రంథాల్లో చదివాం. అంటే ఇక్కడ అనంతుడిలో ఈ అనంతము ఆయనలో నిండి ఉన్నది. కాబట్టి ఈ పూజ చేసిన వారికి అనంతమైన కష్టాలు తొలగిపోతాయి. అది ఆర్థికంగా కావచ్చు, లేదు కుజ కాలసర్పదోషం కావచ్చు, వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, సమస్య ఏదైనప్పటికీ కూడా ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతం అంత ప్రత్యేకత దీంట్లో ఉన్నది. అయితే అందరూ కూడా నాగపడగలు, వెండి పడగలు లేకపోతే రాగి పడగలతో చేయించేది. కానీ ఈ పూజలో ప్రత్యేకత ఏమిటంటే దర్భతో చేసిన నాగపడగ పైన ఆ శ్రీమూర్తిని పెట్టి మనం పూజించడం ఇక ప్రత్యేకత. మనం పూజించేదే దర్భ పడగకి కాబట్టి కుజకాల సర్పదోషాలు తొలగిపోతాయి. ఎవరైతే ఈ అనంత పద్మనాభ స్వామి పూజ గనక ఓపిక కొలది సంవత్సరం కానీ రెండేళ్లు కానీ ఎవరు ఓపిక కొలది వారు చేసుకున్నట్లయితే గనక 100% కుజ కాలసర్ప దోషాలతో పాటుగా ఆర్థిక ఇబ్బందులు మాత్రం ముఖ్యంగా తొలగిపోతాయి. ఉద్యోగాలు లేక బాధపడేవాళ్ళు ఎంతో మంది పోయిన సంవత్సరం చేసి ఉద్యోగాలు పొందారు అని నేను చెప్పటం కాదు, ఇది యూట్యూబ్లో పెట్టాము, మీరే చూడవచ్చు. అలాగే ఈ అనంత పద్మనాభ వ్రతం రేపు సోమవారం 8వ తారీఖు గుడివాడలో మినీ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరుగుతుంది. అతి తక్కువ మందికి మాత్రమే అవకాశం ఉంది. ఎవరైతే ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకుంటారో వారికి మాత్రమే అవకాశం. అలాగే ప్రతి మంగళవారము నేను ప్రతి మంగళవారము అమీర్పేటలోని హోటల్ గ్రాండ్యూర్లో ఉండటం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మంగళవారం ఒక్కరోజు మాత్రమే. ఈసారి బుధవారం మాత్రం గుంటూరు జిల్లా రేపల్లిలో ఉండటం జరుగుతుంది. ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని రేపు ఒక్కరోజు మాత్రమే గుంటూరు జిల్లా రేపల్లిలో ఉండటం జరుగుతుంది. అలాగే మీకు గురువారం విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండటం జరుగుతుంది. అలాగే శుక్రవారము, ఆదివారము, సోమవారము మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. ఇది అందరూ ప్రేక్షకులు గమనించగలరు. శనివారం ఒక్కరోజు మాత్రమే మీకు ఏలూరులో హోటల్ గ్రాండ్యూర్లో ఉండటం జరుగుతుంది. శనివారం ఒక్కరోజు మాత్రమే ఏలూరు చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అయితే మీకు ఎవరైనా పూజకి రాని వారు ఎవరైనా ఉంటే, రాలేని వారు, చేద్దామని సంకల్పం ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే మీరు కనుక స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లు కనుక అప్రోచ్ అయినట్లయితే మీ గోత్రనామాలు, మీ సమస్యను తీసుకుని దానిపైన పూజించి మీ ద్వారములు పోస్టల్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ మీకు అందజేయటం జరుగుతుంది. ఈ వివరాలన్నీ కూడా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే వాళ్ళు తెలియచేస్తారు. అలాగే 2 రోజులు ముందుగా నుంచి మీ సమస్య మీ గోత్రం పైన హోమం జరగటం, హోమం చేసిన తర్వాత పూజలో మీరు డైరెక్ట్గా ఆ తోరములు మీకు ఇవ్వటం, ఆ తోరములు మీరు ధరించి పూజలో కూర్చోవడం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించి ఎవరైతే ఈ పూజలో కూర్చుందాం అనుకుంటున్నారో ఇది మీరు ముందుగానే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. గురువు నుంచి భక్తులకు కానీ అలాగే తండ్రి నుంచి బిడ్డలకు కానీ వారసత్వంగా వచ్చేదే ఈ పూజ. మనకు మనంగా ఏదో ఇంట్లో చేసుకుందామంటే కుదరదు. ఇదందరూ కూడా గమనించగలరు.
మీరు కూడా డాక్టర్ జేకేఆర్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న అనంత పద్మనాభ స్వామి వ్రతంలో పాల్గొనాలి అనుకున్న మీ డేట్ ఆఫ్ బర్త్ పూర్తి వివరాలు తెలియజేసి మీ జాతక పరిశీలన చేసుకోవాలి అనుకున్నట్లయితే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ముందుగానే అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవచ్చు. అలాగే దూర ప్రాంతాల వారి కోసం కూడా పర్యటనలు చేస్తూ ఉన్నారు. పర్యటనలో అందుబాటులో ఉన్నవారు దీన్ని సద్వినియోగపరచుకోవచ్చు. అలాగే నేరుగా కలవలేని వాళ్ళకి పర్యటనలో ఉన్నప్పుడు మీరు నేరుగా సంప్రదించకపోయినా కానీ మొబైల్ అపాయింట్మెంట్ కూడా అందుబాటులో ఉంది. ఓకే సార్, మరో కాల్ సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్కారం అండి. మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు హైమావతి అండి, తిరుపతి నుంచి కాల్ చేస్తున్నాను. మా బాబు గురించి అడుగుదాం అనుకుంటున్నాను అండి.
మీ బాబు పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
బాబు బి వీరేంద్రనాథ్ అండి, బత్తలపల్లి వీరేంద్రనాథ్.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
2/8/1996.
1996. ఏ టైంలో పుట్టారు?
ఉదయం 9:15 అండి.
ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు బాబు గురించి?
అబ్బాయి చదువు గురించి, ఆరోగ్యం గురించి అండి. బాబు ఇప్పుడు బైపీసీ తీసుకున్నాడు.
ఓకే
ఆల్రెడీ ఎంసెట్ రాశాడండి ఒకసారి, అది రాలేదు, సెకండ్ టైం చేస్తున్నాడు. దీంట్లో వెళ్తే బాగుంటుందా సైన్స్ పరంగా, ఏది బాగుందంటారు అడుగుదాం అనుకుంటున్నానండి.
ఓకే, తప్పకుండా తెలియజేస్తారు. డాక్టర్ జేకేఆర్ గారితో మాట్లాడండి.
అమ్మా, వీరేంద్రనాథ్ అనే పేరు not bad అమ్మా. అందరూ మీరు ఏమని పిలుస్తారమ్మా?
వీరు అంటామండి.
వీరు అంటారు. వీరు అంత కరెక్ట్ కాదమ్మా. ఎనివే వీరేంద్ర అని పిలవండి. ఈ రోజు వీరేందర్ అని కానీ వీరేంద్ర కానీ పిలిచినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. సో మీ బాబుకి చదువు గురించి అన్నారు. ఇప్పుడు మీరు తీసుకున్న నిర్ణయం బాగానే ఉందమ్మా. దీంట్లోనే వేరే దాంట్లో కన్నా ఇప్పుడు మీరు ఉన్న దాంట్లోనే ఉండండి, బాగానే ఉంటుంది. కానీ ముఖ్యంగా బాబుకి తరచూ ఏదో ఒక అనారోగ్య సమస్య ఎక్కువగా వస్తుందమ్మా. డస్ట్ ఎలర్జీ కానీ స్కిన్ ఎలర్జీ కానీ బాబుకి ఒకటి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే బర్త్ నెంబర్ 2 ఆ డెస్టినీ నెంబర్ 8 అమ్మ, శనితో చంద్రుడు అంటారు దీన్ని. సో not bad, అంటే అన్నీ బాగున్నట్టే ఉంటాయి, ఏదో ఒక ఇబ్బంది తరచూ వస్తూ ఉంటుంది. కాబట్టి దీనికి మీ ఏమండి
గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ అంటున్నానండి. ప్రాబ్లం ఎక్కువ ఉంది, గ్యాస్ ఫామ్ అవుతుంది అంటుంటాడు.
రైట్, దానికి ఇస్తాను. ఇక్కడ సహజంగా రావటానికి గల కారణమే 8వ నెలలో పుట్టుట చేత 2 అంటే చంద్రుడు శని ఇందాక చెప్పారమ్మా, ఈ 2 ఉండుట చేత సహజంగా గ్యాస్ ట్రబుల్ కూడా వస్తుంది. ఇన్ కేస్ దీనికి మనం ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఇస్తామమ్మా. మీరు వీరేందర్ అని పిలిపించండి. వీరేంద్రు కాకుండా వీరు కాకుండా వీరేందర్ లేదంటే వీరేంద్ర ఇలా కాల్ చేయండి. అలాగే before breakfast after dinner Virendra D Virendra అని చెప్పి 41 టైమ్స్ అమ్మ. ఉదయం 41 సార్లు, సాయంత్రం 41 సార్లు రాసుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీ బాబుకి లక్కీ నెంబర్ చెప్పాలి అని అంటే 5వ నెంబర్గా చెప్పుకోవచ్చు. అన్లక్కీ నెంబర్ 9వ నెంబరు, 7వ నెంబరు అన్లక్కీ నెంబర్. అలాగే lucky colour yellow or white. అయితే ఈ బాబుకు ఒక చక్కటి మంత్రం ఆ గ్యాస్ ట్రబుల్ తగ్గటానికి కానీ, అలాగే చదువులో బాగా రాణించడానికి కానీ ఒక చక్కటి మంత్రాన్ని ఇప్పుడు ఇస్తానమ్మా. మీరు ప్రతినిత్యం చేయండి, డెఫినెట్గా మంచి రిజల్ట్ వస్తుంది. శ్రీరాజ మాతంగే నమః, శ్రీరాజ మాతంగే నమః. అలాగే ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః, ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః. ఈ రెండు మంత్రాలు బాబుతో చేయించండి. అలాగే సాయిబాబా యొక్క గుడి చుట్టూ గురువారం గురువారం 3 లేక 5 ప్రదక్షిణలు చేయించండి. కందులు ఒక పిడికెడు తీసుకున్న బాబుతో ఆ దునిలో పెంచండి. డెఫినెట్గా ఇలా గనక ఒక 7 వారాలు లేక 5 వారాలు వేసేలోగానే సానుకూల ఫలితాలు వస్తాయి. ఆరోగ్యపరంగా కానీ చదువులో కానీ అన్ని రంగాల్లో కూడా బాగుంటుంది. ఇంకా అవకాశం ఉంటే మోర్ దెన్ 2 క్యారెట్స్ కనకపుష్య రాగము కుడి చేతి చూపుడు వెలుగు ధరించేట్టు చేయండి. అలాగే 6 4 గణేష్ 3 కలిసిన పెండెంట్ రుద్రాక్ష ఒకటి వేసే ప్రయత్నం చేయండి. మంచి రిజల్ట్ వస్తుంది. బాబు జాతకం చాలా బాగుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. God bless.
Okay sir, కొంతమందిని చూస్తూ ఉంటాం, జాబ్ చేస్తూ ఉంటారు, కొన్ని అనుకోని కారణాల వల్ల జాబ్ పోవడం జరుగుతుంది. ఆ జాబ్ పోగానే ఇంట్లో చాలా మందికి పరిస్థితి జనరల్గా చూస్తూ ఉంటాం, ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, ఫ్యామిలీలో ఉంటే ఎవరికొకరికి ఆరోగ్యం బాగా ఉండదు. ఇలా ఎందుకు జరుగుతుందంటారా? అంటే జాతకంలో ఏదైనా దోషం ఉంటే ఇలా జరుగుతుందంటారా? దీనికి సంబంధించిన ఒక సక్సెస్ స్టోరీ తెలియజేస్తారా?
తప్పకుండా మనం వారం వారం సక్సెస్ స్టోరీ చెప్తున్నాం. మరిన్ని సక్సెస్ స్టోరీస్ కోసం Jkr Numerology లో కనుక మీరు లాగిన్ అయినట్లయితే ఎన్నో వేల కొలది ఉన్నాయి, చూడొచ్చు. అలాగే కేరళా సంఖ్యా జ్యోతిష్యం చేసే ప్రతి ప్రోగ్రాం, పూజలు కానీ అలాగే వ్రతాలు కానీ వాటి వివరాలు కూడా మనం యూట్యూబ్లో పెట్టామమ్మా. కాకపోతే ఈ సక్సెస్ స్టోరీ ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ఇలాంటి సంబంధం ఉన్న ఒక దగ్గరగా ఉన్న ఒక సక్సెస్ స్టోరీ ఏంటంటే, ఈవిడ పేరు ఎం నాగ ఇంద్రాణి. ఆవిడ పేరమ్మ. ఓ చిన్న జాబ్ చేస్తుంది, ఆ జాబ్ కూడా పోయింది ఏదో కారణం చేత. అలాగే పోయిన తర్వాత ఏం చేయాలో తెలియదు, మరి ఇల్లు గడవాలి కదా, కాబట్టి చిన్న జాబ్ ముందు బతకటం కోసం జాబ్ కావాలి, ఏం చేయాలి అది ఎవరో చెప్పగా విని అలాగే ఒకసారి టీవీలో చూసి ఆవిడ నా దగ్గర రావటం జరిగింది. దీనికంటే ముందుగా ఒకటి జరిగింది ఇవిడికి. ఏంటి అని అంటే వాళ్ళ పాపకి ఫిట్స్ అనేది ఒక డిసీజ్ వచ్చిందమ్మా. ఫస్ట్ 2 ఏళ్ల పాప ఫిట్స్ వచ్చింది. ఫిట్స్ వచ్చిన తర్వాత ఆవిడ పరిస్థితి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇంకా 3 ఇంజక్షన్లు ఉన్నాయమ్మా, ఫైనల్గా చేద్దాము, మానవ ప్రయత్నం మనం చేస్తాము, తర్వాత దైవం అని చెప్పి డాక్టర్లు చెప్పారు. చెప్పిన తర్వాత ఏ తల్లిదండ్రులకైనా సహజంగా కంగారు ఉంటుంది, ఏదో రకంగా అసలు దీని నుంచి మనం బయటపడాలని చెప్పి వాళ్ళు మా దగ్గర రావటం జరిగింది. పాప జాతకాన్ని పరిశీలించాం, వారి జాతకాన్ని పరిశీలించాం. చూసిన తర్వాత పాప జాతకంలో చిన్నగా దోషం ఉంది. ఆ దోషానికి ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూమరాలజీ ప్రకారం ఆవిడ పేరు మార్చాం పాపది. ఆ పేరు మార్చి ఆ పేరును కోర్సులు రాయమని చెప్పి తర్వాత కొన్ని మంత్రాలు చాంటింగ్స్ ఇచ్చి ఆ చెవిలో చెప్పమని వారి తల్లికి చెప్పడం జరిగిందమ్మా. ఇలా చెప్పటం మొదలుపెట్టిన తర్వాత మూడో ఇంజక్షన్ కూడా చేశారు. చేసిన తర్వాత డాక్టర్లు కూడా సహజంగా భయపడిన యొక్క డిసీజు ఆ మందు ఫలించని, లేదు ఈ న్యూమరాలజీ ఫలించని, వెంటనే రిజల్ట్ వచ్చేసింది. వెంటనే ఆ పాప కోలుకుంది. తర్వాత గ్రాడ్యువల్గా కింద కూర్చోలేని స్థితి అమ్మ పాపది. కూర్చోలేని పరిస్థితిలో ఈ పేరు కంటిన్యూ రాస్తూ ఈ మంత్రాలు ప్రతినిత్యం చెవిలో చెప్తూ ఉండగా ఆ పాప చక్కగా కూర్చుని కొంచెం తప్పటడుగులు వేసే స్టేజ్కి వచ్చింది. అంటే ఫిట్స్ నుంచి బయటపడింది, ఇలా బయటపడింది. ఇక్కడ ఒక న్యూమరాలజీ గొప్పతనమా, ఒక ఆస్ట్రాలజీ గొప్పతనమా అని నేను చెప్పటం లేదు. నరనారాయణులు అని అంటాం. సహజంగా కృష్ణుడు చెయ్యాలి అనుకుంటే భారత యుద్ధం చేయొచ్చు, అందరికీ జగమెరిగిన సత్యమే. కానీ అర్జునుడితో ఆయన సహాయం తీసుకునే కౌరవుల్ని ఓడించడం జరిగింది. దీనికి కారణం ఏమిటి అని అంటే అర్జునుడు అంటే సైన్స్ అమ్మ, మెడిసిన్ అవ్వచ్చు ఇప్పుడు మనం ఈ పాప విషయాన్ని చూస్తే. అలాగే కృష్ణుడు అని అంటే ఇప్పుడు మనకి దైవం. అంటే ఇక్కడ న్యూమరాలజీ కానీ ఆస్ట్రాలజీ కానీ ఆ దైవం ఇచ్చిన సంపదలే. నేను చెప్పే 13 శాస్త్రాలు కానీ లేదా ఇంకా మరిన్ని శాస్త్రాలు కానీ భగవంతుడు ఇచ్చిన దైవం కాబట్టి ఈ ప్రసాదాన్ని అలాగే సైంటిఫిక్గా కూడా మెడిసిన్ తీసుకుంటూ ఈ రెండు క్లబ్ చేయటం వల్ల ఆ అమ్మాయి ఈ రోజున ఫిట్స్ నుంచి బయటపడింది. అలాగే నడవలేను అన్న పాపను కూడా నడిపించగలిగింది. ఒక న్యూమరాలజీ అంటే మనం కొలమానం కాదు, ఇక్కడ రెండు కావాలి. అక్కడ కృష్ణుడు ఏ విధంగా అయితే అర్జునుడు సహాయం తీసుకున్నాడో, ఎంత న్యూమరాలజీ అయినా ఎంత ఆస్ట్రాలజీ అయినప్పటికీ కూడా సైన్స్తో కూడుకుని చేసినట్లయితే మనం అనుకున్న రిజల్ట్ని తొందరగా పొందగలుగుతాం. అలాగే ఆ పాప జీవితంలో అలాంటి అద్భుతం జరిగింది. వారి అమ్మగారి జీవితంలో కూడా జాబు లేకపోవడం చేత వారి పేరు కూడా మార్చి ఎంఎన్ ఇంద్రాణి అని మార్చిన తర్వాత వారి జీవితంలో కూడా మళ్ళీ వెంటనే జాబ్ వచ్చి ఇద్దరు పాప తల్లి చాలా హ్యాపీగా, టోటల్ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటున్నారు. ఎంతో మందిని ఆవిడ పంపించింది. వచ్చిన వారందరి జీవితాల్లో సక్సెస్ చూశారు అని నేను చెప్పటం కాదు, వారి మాటల్లో వినండి. నేను చెప్పే ప్రతిదీ కూడా సైన్స్ అలాగే అంటే లింకప్ అయి ఉంటాయి. అప్పుడే మనకు తొందరగా రిజల్ట్ వస్తుంది. 13 శాస్త్రాలు జోడించి ఒక మనిషి జాతకం చూడటం చేత మంత్రశాస్త్రం కానీ, అలాగే రుద్రాక్షలు కావచ్చు, రత్నాలు కావచ్చు, న్యూమరాలజీ నేమ్ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా మనకి శీఘ్రమే ఫలాన్ని ఇస్తాయి. వారి యొక్క నెంబర్ నేను తెలియజేస్తాను. వారి జీవితంలో జరిగిన రిజల్ట్ నేను చెప్పే కన్నా వారి మాటల్లో మీరే తెలుసుకోండి. 9290763231. మరొకసారి తెలియజేస్తాను, 9290763231. అలాగే ఈవిడ పేరు MN Indrani, care of P Nagamanamma. So door number 2-75, Pallepeta, Penamaluru, Vijayawada, Krishna జిల్లా. మీరు స్వయంగా వెళ్ళి తెలుసుకోవచ్చు, లేదు ఒక ఫోన్ కాల్తో ఇది ఎంతవరకు నిజము, నిజమా కాదా అనేది ప్రతిదీ కూడా మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ప్రతి వారం మనం సక్సెస్ స్టోరీస్ ఇస్తున్నాం. ఏ సక్సెస్ స్టోరీకైనా మీరు కాల్ చేయొచ్చు, లేదు స్వయంగా మా దగ్గరికి వచ్చినట్లయితే ఆఫీస్లో మరిన్ని సక్సెస్ స్టోరీస్ ఫోన్ నెంబర్స్ కానీ వారి వివరాలు కానీ మీకు తెలియజేయడం జరుగుతుంది. దీనివల్ల లాభం ఏమిటి అంటే మీలో ఉన్న నెగిటివ్ పోయి మేము ఇచ్చిన రెమెడీ చేయడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్తో మీరు ముందుకు వెళతారు, రిజల్ట్ వస్తుందనే ఉద్దేశం తప్ప ఇంకా మరేదీ లేదు. అలాగే ప్రతి మంగళవారం నేను హైదరాబాద్లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. హోటల్ గ్రాండ్యూర్ అమీర్పేటలో ఉండటం జరుగుతుంది. మంగళవారం ఒక్కరోజు మాత్రమే. ఈసారి బుధవారం మాత్రం గుంటూరు జిల్లా రేపల్లిలో ఉండటం జరుగుతుంది. అలాగే మోపిదేవి, చల్లపల్లి ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ రేపల్లి మొట్టమొదటిసారిగా వస్తున్నాం కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. అలాగే మీకు గురువారం ఒక్కరోజు మాత్రమే విజయవాడలో ఉండటం జరుగుతుంది. హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో, విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ గురువారం ఒక్కరోజు మాత్రమే. శనివారం ఒక్కరోజు మాత్రమే ఏలూరులో మీకు హోటల్ ఆదిత్యలో పాత బస్ స్టాండ్ దగ్గర ఏలూరులో శనివారం ఒక్కరోజు మాత్రమే ఉండటం జరుగుతుంది. అలాగే మీకు శుక్రవారము, ఆదివారం, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. అలాగే రేపు 8వ తారీఖు అనంత పద్మనాభ స్వామి పూజ గుడివాడలో మినీ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరుగుతుంది. చాలా తక్కువ మాత్రమే ఉన్నాయి రిజిస్ట్రేషన్లు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. అది రేపు 8వ తారీఖు అనగా సోమవారం వచ్చింది కాబట్టి గుడివాడలో మా సమక్షంలో 2 రోజుల ముందుగా మీ యొక్క సమస్య గోత్రంతో హోమం నిర్ణయించి ఆ తర్వాత చేసిన తర్వాత ఆ తోరములు మీకు అందజేసి మీరు ఆ తోరము ధరించి ఆ పూజలో కూర్చోవడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. అలాగే మీరు గనక పాతవారు ఎవరైనా కూర్చొని వాళ్ళు వస్తుంటే మీ పాత తోరాలు తెచ్చుకోండి, కొత్త తోరాలు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పూజకు వచ్చేటప్పుడు మాత్రం కొన్ని పువ్వులు, కొన్ని ఫ్రూట్స్ మీరు తెచ్చుకుంటే చాలు. మిగిలిన రాగి కలసంతో కూడిన ఒకటి కలశాన్ని కూడా మీకు ఈ పూజలో ఇస్తారు. ఆ కలశాన్ని మీ ఇంటికి తీసుకువెళ్ళొచ్చు. అలాగే ఈ పూజలో ఎలాంటి నియమం ఏంటనేది కూడా పూజలో తెలియజేస్తారు. కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్యకి పరిష్కారం అనంత పద్మనాభ స్వామి పూజ అని నేనైతే చెప్తాను. కాబట్టి మీకు శాస్త్రాలు, పురాణాలు చెప్తున్నాను. నేను చెప్పటం కన్నా మీరు పురాణాలు గనక చదివే అలవాటు ఉన్నట్లయితే ఒక్కసారి అనంత పద్మనాభ స్వామి పూజ యొక్క విశిష్టత మీరు చూడండి. లేదు మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే Jkr Numerology యూట్యూబ్లో మీరు సెర్చ్ చేస్తే ఈ అనంత పద్మనాభ స్వామి యొక్క పూజ పోయిన సంవత్సరం చేసింది కూడా మీరు తిలకించవచ్చు.
ఓకే సార్, చాలా చక్కటి సక్సెస్ స్టోరీ తెలియజేశారు. మీరు కూడా డాక్టర్ జేకేఆర్ గారిని సంప్రదించి మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్ని తెలియజేసి జాతక పరిశీలన చేసుకోవాలి అనుకున్నట్లయితే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న ఫోన్ నెంబర్లకి ముందుగానే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే దక్షిణ వృత శంఖములు కావాలి అనుకున్నా, లేదంటే అనంత పద్మనాభ స్వామి వ్రతంలో పాల్గొనాలి అనుకున్నట్లయితే కూడా వ్యక్తిగత నెంబర్లని సంప్రదించవచ్చు. ఓకే సార్, మరో కాల్ సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో, నమస్కారం అండి, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో మేడం, నా పేరు సునీత అండి. కొంచెం మా సమస్యని గురువు గారు కొంచెం పరిశీలించమని చెప్పండి.
తప్పకుండా తెలియజేస్తారు. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మేడం, మా పాపది తనూజ అండి. నేను ఇంత క్రితం అడిగాను కానీ కొంచెం అర్థం కాలేదు. చిన్న సమస్య మేడం.
ఓకే, తప్పకుండా సమస్యను వివరించండి.
10వ తారీఖు.
పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పి.
ఓకే మేడం, 10వ తారీఖు 9వ నెల
ఓకే, 94.
94 అండి. ఈ డేట్ బాగుందని సార్ మొన్న చెప్పారండి.
ఏ టైంలో పుట్టారో తెలియజేయండి.
సాయంత్రం 4:45 కండి.
ఓకే, సమస్యను గురుగారికి వివరించండి.
శనివారం. నమస్తే గురువు గారు.
అమ్మ నమస్తే రా, ఒక్కసారి మీ పేరు చెప్పండి అమ్మా. పాపది
పాపది తనూజ అండి,
తనుజ. ఇంటి పేరమ్మా?
సిహెచ్ చిలకలపూడి.
ఓకే రా, ఇప్పుడు సమస్య చెప్పండి.
సార్ మీతో ఇంత క్రితం మాట్లాడానండి. మీ ప్రోగ్రామ్ ఎవ్రీ డే చూస్తూ ఉంటానండి, చాలా బాగుంటుంది. మిమ్మల్ని కలవాలని కూడా మాకు ఉంటుంది గుడివాడలో.
Thank you అమ్మా. ఏ ఊరమ్మా మీది?
మాది కృష్ణా జిల్లా, ఇక్కడ కోడూరు అండి.
ఓకే మరి రేపు రేపల్లి వస్తున్నాను రా బుధవారం.
సార్ నేను కలవలేని పరిస్థితి అండి, కానీ ఎప్పటికైనా గుడివాడలో కలుస్తాను మిమ్మల్ని.
పర్లేదు పర్లేదమ్మా, పర్లేదు, చెప్పండి అమ్మా.
సరే, ఈ డేట్ అసలు పుట్టిన డేట్ అండి ఇది పాపది.
ఓకేమ్మా,
అయితే స్కూల్ డేట్ ఆఫ్ బర్త్ కోసం మార్చారండి, దాని ఎఫెక్ట్ ఏమన్నా ఉంటుందా దీనికి?
ఏమీ ఉండదమ్మా. School date of birth only చదువు సంబంధించి కానీ అది మన మీద ఎటువంటి ప్రభావం చూపదు. ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఇదే ప్రభావం. ఈ డేట్ ఆఫ్ బర్త్ చాలా బాగుంది, అంతకుముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. కాకపోతే బర్త్ నెంబర్కి డెస్టినీ నెంబర్కి కొంచెం వ్యతిరేకత ఉంది. అలాగే తనూజ అన్నారు మీరు, TANUJA రాస్తే కనుక కొంచెం ప్రాబ్లం, అది 18వ నెంబర్లో ఉంటుందమ్మా. THANUJA అని రాసుకోండి. బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఇనిషియల్ వదిలేసేయండి. Before breakfast or 23, after dinner 23. ఉదయం 23 సార్లు, సాయంత్రం 23 సార్లు, ఇలా 23 రోజులు చేయండి. ఇలా 5 కోర్సులు పాపతో చేయించండి అమ్మా, మంచి రిజల్ట్ వస్తుంది. పాప డేట్ ఆఫ్ బర్త్ బాగుంది, పాపకి జాబు వచ్చే యోగ్యత కూడా ఉంది. కాకపోతే కొంచెం కోపం ఉంటుందమ్మా, తప్పదు. దాన్ని పోవాలి అంటే ఒక్కసారి మీరు అవకాశం ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ పర్సనల్గా కలవండి, ఇంకా మరిన్ని వివరాలు తెలియజేస్తాను. ప్రజెంట్ ఈ తనూజ పేర్లో మాత్రం ఒక హెచ్ పెట్టుకుని బిఫోర్ బ్రేక్ఫాస్ట్ 23, ఆఫ్టర్ డిన్నర్ 23 చేసుకోండి. మీ లక్కీ నెంబర్ మాత్రం 5 9 అని చెప్పుకోవాలి. Unlucky number 8 or 3 unlucky number. తూర్పు ఉత్తర దిక్కులు బాగున్నాయి. ఈశాన్య ముఖంగా కూర్చుని ఏ పనైనా చేయొచ్చు. ఏదేమైనా అమ్మాయి జాతకం బాగుందిరా, మీరు అసలు ఎటువంటి కంగారు అక్కర్లేదు. ఎనివే డెఫినెట్ గా జాబ్ వచ్చి తీరుతుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రతి మంగళవారం నేను హైదరాబాద్ లో ఉంటానమ్మా. మీరు హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరికీ కేవలం మంగళవారం ఒక్కరోజు మాత్రమే హోటల్ గ్రాండ్యూర్లో, అలాగే గురువారం ఒక్కరోజు మాత్రమే హోటల్ స్వర్ణ ప్యాలెస్. ఈసారి బుధవారం మాత్రం మీకు గుంటూరు జిల్లా రేపల్లి రావటం జరుగుతుంది. ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అలాగే మీకు ప్రతి శనివారం మీకు హోటల్ మీకు ఆదిత్యలో ఏలూరులో ఉండటం జరుగుతుంది. అలాగే పాత బస్ స్టాండ్ దగ్గర ఏలూరులో శనివారం ఒక్కరోజు మాత్రమే ఉండటం జరుగుతుంది, ఇది గమనించగలరు. శుక్రవారం, ఆదివారం, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుందమ్మా, ఇది ప్రేక్షకులు గమనించండి. అలాగే అనంత ద్వారములు కావాలన్నా, అలాగే అనంత పద్మనాభ స్వామి పూజలో కూర్చోవాలన్నా, అలాగే దక్షిణార్థ శంఖములు కావాలన్నా మీరు ఏ బ్రాంచ్ లోనైనా మీరు స్వయంగా తీసుకోవచ్చు, లేదు పోస్టల్ ద్వారా పొందవచ్చు. మీరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే మొబైల్ అపాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి. దూర ప్రాంతాల వారు సార్ రావట్లేదని మీరు అనుకోకర్లేదమ్మా, మొబైల్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి. మీకు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే మొబైల్ అపాయింట్మెంట్స్ ఎలా తీసుకోవాలి దాని డీటెయిల్స్ అన్ని వివరంగా మీకు తెలియజేస్తారు.
ఓకే సార్, మీ విలువైన సమయాన్ని కేటాయించి జూలై నెలలో పుట్టిన వారి మనస్తత్వం, వారి లక్షణాల గురించి తెలియజేశారు. అలాగే చాలా మంది కాల్ చేసిన ప్రేక్షకులకు కూడా చాలా చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేశారు. ఒక సక్సెస్ఫుల్ స్టోరీని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.
మీరు కూడా డాక్టర్ జేకేఆర్ గారిని సంప్రదించి మీ పేరుల కరెక్షన్ తీసుకోవాలి అనుకున్నట్లయితే 13 శాస్త్రాల ద్వారా మీ భవిష్యత్తును తెలుసుకోవాలి అనుకున్న స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ముందుగానే అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవచ్చు. అలాగే అనంత పద్మనాభ స్వామి వ్రతం గుడివాడలో 8వ తారీఖు నిర్వహించబడుతుంది. సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నా కానీ వ్యక్తిగత నెంబర్లను సంప్రదించవచ్చు. ఈ నెంబర్లను సంప్రదించినట్లయితే కూడా మొబైల్ అపాయింట్మెంట్స్ కలవు. అలాగే దక్షిణ వృత్త శంఖంలో ఏవైనా మీకు అందుబాటులో ఉన్నాయి. ఇది ఇవాళ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా: జేకేఆర్ గారు, కేరళా సంఖ్యా జ్యోతిష్యం, door number 16/54-B2, Sairam apartment, SN Puram, Gudivada, Krishna జిల్లా, pin code 521301. Cell numbers 88858 99935, 8977555193, 8977555194, 7207943999.